ప్రవేశ పరీక్షలకి కన్వీనర్ల నియామకం ఎప్పుడు? ఇది ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ సంబంధించి. ఈరోజు విద్యాశాఖ మంత్రిగా Nara Lokesh ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ వ్యవహారాల్లో కీలకంగా వ్యవహరిస్తున్నారు. ఆయన కాబోయే ముఖ్యమంత్రి, కాబోయే ఉప ముఖ్యమంత్రి అంటూ ప్రచారం నడుస్తుంది. అలాంటి సమయంలో ఆయన సంబంధించినటువంటి శాఖలో ఎంట్రన్స్ టెస్టులు నిర్వహించాలి. EAPCET, EdCET, ICET, LAWCET ఇలాంటి అనేక రకాల ప్రవేశ పరీక్షలు నిర్వహించాల్సి ఉంది. ఈ ప్రవేశ పరీక్షల కోసం ఇప్పటికే పక్కన ఉన్నటువంటి తెలంగాణ షెడ్యూల్ కూడా రిలీజ్ చేసేసింది. కన్వీనర్లు పెట్టేశారు, షెడ్యూల్ కూడా రిలీజ్ అయిపోయింది. పరీక్ష తేదీలు కూడా వచ్చేసి రేపు ఫిబ్రవరి నుంచి వాళ్ళు రిజిస్ట్రేషన్ కూడా మొదలు పెట్టారు, అప్లికేషన్ కూడా తీసుకుంటున్నారు. తెలంగాణ అంతా ముందంజలో ఉంటే అక్కడ కూడా తెలంగాణకు విద్యాశాఖ మంత్రి లేరు. అక్కడ ముఖ్యమంత్రి విద్యాశాఖ నిర్వహిస్తున్నారు. రేవంత్ రెడ్డి ప్రస్తుతం విద్యాశాఖ వ్యవహారాలు చూస్తున్నారు. అలాంటి సమయంలో ఇక్కడ Nara Lokesh ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి శాఖలో విద్యాశాఖ సంబంధించి ఈఏపీ సెట్ ఎప్పుడు నడుపుతారు, లా సెట్ ఎప్పుడు జరుగుతుంది, I set ఎప్పుడు నడుస్తుంది, కనీసం వాటిని నడపడానికి కన్వీనర్ ఎవరు, ఎవరెవరు ఏ యూనివర్సిటీ వాళ్ళు ఏ పరీక్ష నిర్వహిస్తారు, ఆ యూనివర్సిటీలో ఎవరు కన్వీనర్గా ఉంటారు, ఎవరి ఆధ్వర్యంలో ఈ పరీక్ష జరుగుతుంది, అది ఎప్పుడు జరుగుతుంది, విద్యార్థులు ఎప్పుడు అప్లికేషన్ పెట్టుకోవాలి, ఇలాంటి వ్యవహారాలు ఏమీ కొలిక్కి రాలేదు. ఇప్పటి వరకు దాంట్లో అస్పష్టతే కొనసాగుతోంది. నిర్వహణపై టీసీఎస్తో కొలిక్కిరాని సంప్రదింపులు. కనీసం టీసీఎస్ అంత ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి టీసీఎస్ సంబంధించినటువంటి వ్యవహారం కూడా ఇంకా కొలిక్కి రాలేదు. ఉన్నత విద్యా మండలిపై పని భారం పెరుగుతుంది. ఉన్నత విద్యా మండలి చైర్మన్ నియామకమే 6 నెలల తర్వాత చేశారు. చైర్మన్ బాధ్యతల్లోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఈ ప్రవేశ పరీక్షలకు సంబంధించినటువంటి వ్యవహారం కొలిక్కి రాకుండా కథ సాగదీస్తున్నారు. అప్పుడే జనవరి ముగింపుకు వస్తుంది. జేఈ మెయిన్స్ పరీక్షలు కూడా పూర్తయిపోతున్నాయి, నిన్నటితో మొదలయ్యాయి. జేఈ మెయిన్స్ పరీక్షలు అయిపోతున్నప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి ఎంట్రన్స్ టెస్ట్ల విషయంలో ఇంకా క్లారిటీ లేదంటే ఏమనాలి ఈ ప్రభుత్వాన్ని? మరి ఉన్నత విద్యాశాఖని ఎక్కడ ఉద్ధరిస్తున్నట్టు? ఉన్నత విద్యాశాఖలో ఎక్కడ సమర్థవంతంగా మంత్రి పాలనా తీరున్నట్టు? విద్యామండలి కమిషన్ చైర్మన్ నియామకానికే 6 నెలల గడువు తీసుకుని, 6 నెలల టైం తీసుకుని కాలయాపన చేసి నియామకం చేసిన తర్వాత ఆ తర్వాత కూడా వ్యవహారం కొలిక్కి రాకపోతే ఎప్పటికిది? పిల్లలు విద్యార్థులందరూ త్వరగా, వాస్తవానికి గత ఏడాది నిర్వహించినటువంటి ఈఏపీ సెట్లో బీఫార్మసీ కౌన్సిలింగ్ ఈ ఏడాది జనవరిలో కూడా జరిగింది. అంత తాత్సార్యం, అంత నాంచివేత, అంతగా జాప్యం. అలాంటిది మరి ఇప్పుడు మళ్ళీ ఎంట్రన్స్ టెస్ట్లే లేటుగా జరిపితే, ఇంకా షెడ్యూల్ విడుదలకే ఇంత కాలయాపన చేస్తే, పిల్లల వ్యవహారాలతో ఇంతగా నడిపితే, దేశవ్యాప్తంగా జరిగేటువంటి అన్ని ప్రవేశ పరీక్షల షెడ్యూల్స్ కూడా వచ్చేసినాయి. వెస్ట్ బెంగాల్లో WBJEE, మహారాష్ట్రలో MHAH test, కర్ణాటకలో కేసెట్, కామెడ్కే, వీటన్నిటి సంబంధించిన షెడ్యూల్ వచ్చేసింది. అన్ని చోట్ల ఎగ్జామ్స్ ప్రిపరేషన్స్లో విద్యార్థులు ఉన్నారు. ఒక్క ఆంధ్రప్రదేశ్లో మాత్రం ప్రవేశ పరీక్షల కన్వీనర్ల విషయం కూడా తేల్చలేదు.
ఎవడు పరీక్ష నిర్వహించాలి, ఎప్పుడు నిర్వహించాలి, ఎలా నిర్వహించాలనే దాని మీద ఎప్పటికీ స్పష్టత రాకపోతే ఇంకా ఆంధ్రప్రదేశ్లో ఉన్నత విద్యారంగం ఎట్టా ఉన్నట్టు? ఈ దిశలో విద్యారంగం ఉంటే విద్యాశాఖ మంత్రిగా Nara Lokesh ఏం చేస్తున్నట్టు? ఆయన బాధ్యత ఎంత సమర్థవంతంగా సాగుతున్నట్టు ఆలోచించాల్సినటువంటి వ్యవహారం. ఇప్పటికైనా దీని మీద దృష్టి పెట్టి ఈ సమస్య పరిష్కారానికి చొరవ చూపి తక్షణమే కన్వీనర్ల నియామకం చేసి పరీక్ష షెడ్యూల్ విడుదల చేసి విద్యార్థుల్ని గందరగోళంలో నెట్టకుండా తక్షణమే ఈ వ్యవహారం ఒక ముగింపు పలకాల్సినటువంటి విషయం ఉంది. దీన్నంతా గాలిలో పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. లేదంటే విద్యార్థులు చాలా సతమతం అవుతారు. అనేక రకాల పోటీ పరీక్షల సమయంలో ఆంధ్రప్రదేశ్ షెడ్యూలు పూర్తి స్థాయి స్పష్టత ఇవ్వకపోతే ఈ మొత్తం పరీక్షల విషయంలో ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు అన్యాయానికి గురయ్యేటువంటి ప్రమాదం ఉంటుంది, నష్టపోయేటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి తక్షణమే జాగ్రత్త వహించాలి. ఉన్నత విద్యా మండలి స్పందిస్తుందని, విద్యాశాఖ మంత్రి ఈ విషయం మీద చొరవ చూపుతారని మనం కూడా ఆశిద్దాం.